ఒక రాయిని, తన తల కింద ఉన్న రాయిని తీసుకొని, తలకడగా ఉన్న రాయిని తీసుకొని దాన్ని ఒక స్తంభముగా నిలిపాడు. స్తంభము అనేది జ్ఞాపకాలు. ఆమేన్ చెప్పండి గట్టిగా. యాకోబుకు దేవుడు కనుగొని ఆవరించి ఆదరించి పరామర్శించినప్పుడు యాకోబు నిద్ర లేచిన తర్వాత ఒక స్తంభం, అదొక జ్ఞాపకం. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. యాకోబు ప్రయాణాల్లో, యాకోబు పరుగులో మనం చూస్తూ ఉంటే తను వెళ్ళిన మార్గాలన్నింటిలో దేవుడు తనకిచ్చిన అనుభవాలు, దేవుడు తను నడిపించిన మార్గాలు అనేక జ్ఞాపక సూచనలు ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు. దాంట్లో మొట్టమొదటి స్తంభం ఏంటంటే ఒక రాయిని ఒక స్తంభముగా నిలబెట్టి యాకోబు దాన్ని నూనెతో అభిషేకించి ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు అని చెప్పి దానికి బేతేలు అని పేరు పెట్టాడు. ప్రియమైన వాళ్ళరా, ఈ రాయి దేనికి సాదృశ్యం అంటే ఇక ఆయన ప్రయాణం చేయబోతున్నాడు, యేసుతో కలిసి ప్రయాణం చేయబోతున్నాడు. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. యేసుతో కలిసి. ఆ రాయి దేనికి సాదృశ్యం అంటే ఇక మీదట నా ప్రయాణాల్లో ప్రభు ఉన్నాడు, నాతో నా దేవుడు ఉన్నాడు. అమ్మ చెప్పింది రే ఏమైనా కానీ చూసుకుందాం. ఈ అమ్మలు ఉన్నారే, ఆ వాగ్దానాలకి హద్దు ఉండదు, అదుపు ఉండదు, అంతే. అది మనం చేస్తామా లేదా అని ఏం ఆలోచించరు. 3 లక్షలంటే బైకు అడిగాడు కొడుకు. అరే 3 లక్షలంటే ఎట్లా అని ఆలోచించారు. ఏం కంగారు పడి నేను ఉన్నాను మేమున్నా కైకు కంగారు, నేను మాట్లాడతానులే అని చెప్పి హామీలు ఇచ్చేస్తుంది. అక్కడ జరుగుతుందా లేదని ఆలోచించదు. వాళ్ళ అమ్మ నింది ఏమైనా కానీ నేను చూసుకుంటాను అమ్మ, నాకు భయం. ఎందుకురా భయపడతావు ఛాతి కానివాడా, నేనున్నాను కదరా, నేను చూసుకుంటాను అని చెప్పేసి బరిలోకి దించేసింది. ఆడు వద్దంటేనే ఉన్నాడు, ఆడు భయపడుతూనే ఉన్నాడు. మనం అనుకునేది ఒకటి ఇంకొకటి ఏదైనా జరుగుతుంది భయపడి, ఏయ్ నేను ఉన్నాను కదరా అని వాళ్ళమ్మ బరిలోకి దించేసింది. మొత్తం మీద వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి మోసం చేసినట్లు ప్రేరేపించింది. తర్వాత పెద్ద సమస్య వచ్చి పడింది. వెంటనే వాళ్ళమ్మ సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయింది. అంతే. శాపం వస్తే నాకు, ఆశీర్వాదం వస్తే నీకు. పెద్ద మనసే అమ్మ మనసు. శాపం వస్తే నేను భరిస్తాను లేరా అనింది. మరి సమస్య వచ్చినప్పుడు భరించాలి కదా. అడ్డుపడ ఏమయ్యా ఎందుకు పంపించాలో అని అనాలి కదండి. భర్తతో పాటు కలిసి ఉంటారు కదండి, పతియే ప్రత్యక్ష దైవం అన్నట్టు. భర్తను కాదనుకోదు కదండి పాపం. సో ఆ నాన్న చెప్పిందే చేయరా, నాన్న చెప్పిందే చేయరా అంటది. అమ్మ ఏంటమ్మా ప్లేట్ మార్చేసామంటే ఏం చేద్దాంరా, పాత ప్లేట్ మురికి అయింది అని. జీవితంలో మీరు చూడండి, యాకోబు చరిత్ర మనం తీసుకొస్తే గుడార నివాసి, గుడార నివాసి. ఆ గుడార నివాసి ఒక్కసారి ఇంట్లో నుండి బయటకు వచ్చి ప్రయాణం చేయవలసిన పరిస్థితి వచ్చింది. ఒంటరిగా ప్రయాణం చేస్తున్నాడు, తోడు ఎవ్వరు లేరు. తల్లి తోడు రాలేదు, తండ్రి తోడుగా రాలేదు, నమ్మిన వాళ్ళు తోడుగా రాలేదు, స్నేహితులు ఎవరు తోడుగా రాలేదు. యాకోబు ఒక రాయి నిలిపి ఓ తీర్మానం చేసుకున్నాడు, ఇక నా ప్రయాణంలో నా దేవుడు నాకు తోడుగా రాబోతున్నాడు. చప్పట్లు కొడదాం అందరూ గట్టి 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 గట్టి.
ప్రియులారా, గుర్తుంచుకోవలసిన విషయం, జ్ఞాపకం ఉంచుకోవలసిన విషయం, అందరూ ఉన్నా, అన్నీ ఉన్నా, ఎందరో నీ చుట్టూ ఉన్నా, నీ ప్రయాణాలు ఎవరుండాలి? ప్రభు ఉండాలి. నీ ప్రయాణంలో ఎవరుండాలి? దాదాపుగా సంవత్సరం ఆఖరిలోకి వచ్చేస్తాం. మరొక సంవత్సరం అదిగో కిటికీల నుండి తొంగి చూస్తూ ఉంది. నెక్స్ట్ ఇయర్ మన కోసం ఎదురు చూస్తుంది. ఆ సంవత్సరంలోకి వెళ్ళేసరికి నువ్వు గుర్తించాల్సింది, నా ప్రయాణం అంతట్లో ఎన్ని ఎత్తుపళ్ళాలు ఉన్నాయో, ఎన్ని పోరాటాలు ఉన్నాయో, ఎంతమంది మోసగాళ్ళని ఎదుర్కోవాలి. గతంలో మనం నడిచిన మార్గం కాదు, గతంలో బాహ్య ప్రపంచం తెలీదు, గతంలో ప్రపంచపు పరిస్థితి తెలీదు. ఇప్పుడు ప్రపంచంలో ప్రవేశించబోతున్నాను, లోకంలో ప్రవేశించబోతున్నాను. నా ప్రయాణం అంతట్లో ప్రభు ఉండాలి. సో దానికోసం సాక్షిగా, గుర్తుగా ఈ స్తంభాన్ని నిలుపుతాను. ఇక మీదట నా దేవుడు నాకు తోడుగా ఉండబోతున్నాడు. చెప్పండి, ప్రభుతో చెప్పండి, నా ప్రయాణంలో నా యేసు ఉన్నాడు. చెప్పండి హల్లెలూయా. పక్కన వాళ్ళు చెప్పండి, నా ప్రయాణంలో ఇక యేసు ఉండబోతున్నాడు. నేను ఒంటరి వాడిని కానే కాదు, నేను ఒంటరి వాడిని కానే కాదు, నా ప్రభు నాతో ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఉన్నావులే ప్రతి క్షణము నా కలిసున్నావులే, ప్రతి అడుగునా ఉన్నావులే, ఓ కలిసున్నావులే. నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా, నీవేగా, ఓ నీవేగా. హల్లెలూయా. మన ఊపిరి, మన ఊపిరి ఎవరండి? యేసయ్య. ప్రియులారా, ఆయన దూరం అయిపోతే మన ఊపిరి ఆగిపోతుంది. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఊపిరి రావట్లేదు, ఊపిరి రావట్లేదు అంటుంటారు కొంతమంది. ఊపిరి అందట్లేదు, ఆక్సిజన్ అందట్లేదు, ఏసీ ఆన్ చేయండి, కిటికీలు తెరవండి, ఊపిరి రావట్లేదు, అడ్డం లేండి అమ్మా, ప్రాణాలు పోయేటట్టుంది, కొంచెం అడ్డం లేండి, గాలి ఆడినివ్వండి, వాడికి ఊపిరి రావట్లేదు అంటూ ఉంటారు. ప్రియులారా, యేసు ప్రభు మనకు దూరం అయిపోతే మనకు ఊపిరి ఆడదు అంతే. ఎందుకంటే ఆయనే మన ఊపిరి, ఆయనే మన కాపరి. ఆయన నిలిపిన రాయికి సాదృశ్యం ఏం తెలుసండి? స్తంభానికి సాదృశ్యం తన జ్ఞాపకం ఏంటంటే, ఇక నా విశ్వాసయాత్రలో, నా పరుగు పందెంలో, నా యాత్ర అంతట్లో నా దేవుడు నాకు తోడుగా ఉండాలి, తోడుగా ఉంటాడు. ప్రభు నన్ను నడిపిస్తాడు. హల్లెలూయా.